దైవభక్తి గల భార్య అంటే ఏంటో అది కూడా చెప్పేస్తే బాగుంటుంది.
Okay, very good brother, that's a very good question. Actually I'm waiting for that question. మనం చూస్తాము ఫస్ట్ తిమోతిలో మనం చూస్తాం బ్రదర్. అసలు చాలా మంది స్త్రీలు, if you ask any women married or unmarried, what is the thing you like అంటే దే ఎన్నో చెప్పిన తర్వాత కూడా they all want look nice brother. So they give lot of importance to the cosmetics or the way they look, you know, but of course that is important. కానీ మోర్ దెన్ that బైబిల్లో మనకి స్పిరిచువల్ కాస్మెటిక్స్ అనేవి చాలా ఉంటాయి. ఇప్పుడు నో మ్యాటర్ నేను ఎంత మేకప్ వేసుకున్నా, no matter how much lipstick and all that hair do I do that, and from within I'm not a beautiful women or any sister is not beautiful from within, that physical makeup will wear out. So what in the need of the hour, ఈ టైంలో మనకి సంఘంలో కానీ బయట కానీ, అంటే ఆఫ్ కోర్స్ స్త్రీలకు అవసరమైంది అంటే స్పిరిచువల్ కాస్మెటిక్స్. మరి తెలుగులో దాన్ని ఏమంటారు కానీ కదా, ఆత్మీయమైన సౌందర్య పరిచయం. ఎస్తేర్ని కూడా మనం చూస్తాం, అలంకరణలు కదా. సో the spiritual ఆత్మీయమైన అలంకరణలు మనం చూస్తాం. ఎస్తేర్ కూడా కొన్ని కొన్ని రోజులు అక్కడ ఉండి she got beautiful in the physical sense కదా. కానీ ఇప్పుడు మనం చూస్తాము, I think the sisters can make a note of all this. First ఎన్ని కాస్మెటిక్స్ ఉన్నాయంటే మనము వాడితే క్రీమ్ వాడతాము, లేకపోతే పౌడర్ వాడతాము, తర్వాత ఏదో జస్ట్ లిప్ లైనర్ ఏదో వాడతాం. కానీ బైబిల్లో ఒక దైవికమైన స్త్రీ చాలా అందంగా బ్యూటిఫుల్గా ఫ్రమ్ విదిన్ అండ్ విదౌట్ అవ్వటానికి కొన్ని బ్యూటిఫుల్ అలంకరించే కాస్మెటిక్స్ మనం చూస్తాం. Sisters take the pen and let's write it down. First తిమోతిలో మనం చూస్తాం చూడండి, First Timothy second chapter ninth verse లో ఏముందంటే, మరియు స్త్రీలు నంబర్ వన్ వాళ్ళకి అవసరమైంది అంటే అనుకువ ఉండాలి. అనుకువ అంటే చాలా తగ్గించుకునే స్వభావం. తర్వాత స్వస్థ బుద్ధి అంటే మంచి బుద్ధి విషయంలో చాలా మంచి బుద్ధి. బుద్ధి మంచిగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది, బుద్ధి మంచిగా ఉంటే ఆ కుటుంబం దీవింపబడుతుంది, బుద్ధి మంచిగా ఉంటే ఆ బుద్ధి మంచి బుద్ధి పిల్లలకు వస్తుంది. సో స్వస్థ బుద్ధి రెండవది. మూడవది మనం చూస్తాము పదవచనంలో దైవభక్తి అవసరం మూడవది. నాలుగవది సత్క్రియలు. ఐదవది పదకొండవ వచనంలో సంపూర్ణ విధేయత. యాక్చువల్లీ ఒక్కొక్క అలంకరణ ఒక్కొక్క గంట సేపు మనం మాట్లాడచ్చు. మనం చూద్దాం మళ్ళీ అను అనుకువ, స్వస్థ బుద్ధి, దైవభక్తి, సత్క్రియలు, లెవెన్త్ వర్స్ లో సంపూర్ణ విధేయత. తర్వాత ఫిఫ్టీన్త్ వర్స్ లో మనం చూస్తాం చూడండి, విశ్వాసము, ప్రేమ, పరిశుద్ధతల యందు మనం నిలకడగా ఉండాలి. ఎన్ని వచ్చినాయి? ఎయిట్ వచ్చినాయి. తర్వాత we just turn with me to First Peter, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయంలో దైవభక్తి కలిగిన స్త్రీకి అవసరమైనవి ఇవి. మూడవ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, మీరు స్వపురుషులకు లోబడి ఉండే స్వభావం, అది తొమ్మిదవది. తర్వాత భయముతో కూడిన మన మనము జీవి మన జీ మనము భయపడాలి. దేనికి భయ? ప్రభువుకి భయపడాలా, మన భర్తలకు కూడా భయప అంటే కొడతాడని భయం కాదు, కానీ దేవునికి రెవరెన్షియల్ ఫియర్, భర్తకేమో రెస్పెక్ట్తో కూడిన Fear కదా. చాలా మంది భార్యలు భర్తల్ని ఒరే అని పిలిచే బిలీవర్స్ లేరా brother? Because we do lot of counselling. భర్తల్ని కొట్టే భార్యలు కూడా బిలీవర్స్ కూడా ఉన్నారు కదా. ఎందుకంటే they are missing this. భయం లేదు, భర్త అంటే భయం లేదు, భర్త అంటే భయపడ అంటే కొడతాడని భయం కాదు, బట్ రెస్పెక్ట్ తో కూడిన భయం. అది అది రెండోది నంబర్ టెన్త్ అనుకుంటే. తర్వాత పవిత్ర ప్రవర్తన, behaviour should be very pure. ప్రవర్తన అన్ని విషయాల్లో పవిత్ర. మన పిల్లలు అబ్జర్వ్ చేస్తున్నారు, మన భర్తలు సో మన భర్తలు అబ్జర్వ్ చేస్తున్నారు. సో పవిత్రమైన ప్రవర్తన. తర్వాత ఇలా మనం చేస్తే రాబట్టే గుణం, అంటే we can attract her our husbands. rakshana పొందని వాళ్ళైతే ఆ ప్రభు దగ్గర రాబట్టవచ్చును, మన ఫ్యామిలీని రాబట్టవచ్చు. తర్వాత ఫోర్త్ వర్స్లో ఫస్ట్ పీటర్ త్రీ ఫోర్లో సాధువైన టియు, మృదువైన టియు, తర్వాత అంతరంగ స్వభావం, internal beauty is very important. When you are beautiful from within, the beauty will reflect on your face. లాస్ట్ది మనం ఏం చేయాలి, ఇవన్నీ చేసి మనం ఐదు వచనం చాలా ఇంపార్టెంట్, మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. We have to come to the Lord with all the spiritual qualities. When we come to the Lord, మనకి మించిన కదా దైవభక్తి గల స్త్రీలు ఉండరు. And our how homes will be such blessed homes.